నీ చరణం. ఆ రోజున మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చుందట. నీ పాదాన్ని నేను విడిచిపెట్టను స్వామి అంటూ మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చుందట. ఆ రోజున ఆ పాపాత్మురాలైన స్త్రీ అత్తరు తెచ్చి ఆయన పాదాలు కడిగి, కన్నీటితో ఆయన పాదాలు కడిగి, తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచి, నీ పాదాలే నాకు శరణమయ్యా, నీ చరణమే నాకు శరణమయ్యా. ఈ రాత్రి ఎంతమంది ఆయన పాదాలు ఆశ్రయించబోతున్నారు? ఎంతమంది పశ్చాత్తాపడి పాపాన్ని విడిచిపెడుతున్నారు? ఎంతమంది రహస్య పాపానికి దూరంగా జరగబోతున్నారు? ఈరోజు ఎంతమంది పశ్చాత్తాపడ్డారో వారి పాపాలు పడమటి నుంచి తూర్పుకి ఎంత దూరముగో అంత దూరముగా నా ప్రభు విసిరివేసి.